ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అంగన్వాడీ సూపర్వైజర్లకు, టీచర్లకు ఫైవ్ జీ ఫోన్లు అందించిన ఎమ్మెల్యే ఎంజిఆర్. పాతపట్నం నియోజకవర్గం ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలోని పాతపట్నం, మెలియపుటి సూపర్వైజర్లకు, టీచర్లకు రెండు వందల పదిహేడు, అలాగే కొత్తూరు, ఎల్ఎన్పేట, హిరమండలం మండలాల్లో పనిచేస్తున్న అంగన్వాడీ సూపర్వైజర్లకు, టీచర్లకు రెండు వందల అరవై ఆరు రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తున్న అత్యాధునిక ఫైవ్ జీ మొబైల్ ఫోన్లను పాతపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో శాసనసభ్యులు మామిడి గోవిందరావు అందజేశారు.
సీఎం సార్ గారికి మా అంగన్వాడీ కార్యకర్తల తరపున నమస్కారములు. మేము గత ఫస్ట్ సారి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే మాకు సెల్ వర్క్ స్టార్ట్ అయింది. అప్పుడు మంచి మంచి సెల్లే ఇచ్చారండి. అప్పుడు బాగా వర్క్ చేసేవాళ్ళం. మధ్యకాలంలో సెల్లలు పనిచేయక మేము మూడు నాలుగు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడ్డాము. లాస్ట్కి మేము చెప్తే ఏ గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మారలేదు. మారకపోతే మొన్న మేము దీని మీదే కొద్దిగా ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చెప్పామండి. చెప్పి యాప్స్ చేయలేక చాలా ఇబ్బందులు పడ్డాము. పడినప్పటికీ కూడా సెల్లలు మార్చలేదని కొద్దిగా బాధపడి మేము నిన్న ధర్నాలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ఫైవ్ జీ మొబైల్ ఇచ్చారండి. దీని ప్రకారం ఇప్పుడు చాలా యాప్స్ చేయాలండి. మేము సౌకర్యంగా ఇందులో కరెక్ట్గా పనిచేస్తామండి. ఇంకా సీఎం సార్ గారికి అందరి తరపున ధన్యవాదాలు.
సీఎం సార్, మాది Srikakulam district, Kothuru project I C D S. మాకు గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మీరు వచ్చిన తర్వాత మాకు సెలవులు వచ్చేసారు. అది వచ్చాక మేము వర్కులు చేసుకోగలుగుతున్నాం. ఇప్పుడు ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు అసలు తినడానికి తినడానికి జీతాలు కూడా మాకు సరిపోలేదు సార్. ఇంకా ఉన్న ఉద్యోగం ఎక్కడ పోతుందని చాలా భయపడ్డాం. మళ్ళీ మీరు రావడం, మా అన్న వచ్చారని చెప్పేసి చాలా సంతోషంగా ఉంది సార్. అదే దయతో మాకు ఇవన్నీ వర్కులు చేస్తున్నాము. మమ్మల్ని కని మమ్మల్ని కనిపెట్టండి, మా జీతాలు పెంచండి, మా ఫ్యామిలీస్ మీరు ఆదుకోండి సార్. వినయంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాకు కొంచెం ఆదుకోండి సార్. మా శాలరీ శాలరీస్ చాలా తక్కువగా ఉన్నాయి, మీరు ఆదుకోండి సార్ మాకు.
Thank you C M sir. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది టైంలో మాకు మీరే వచ్చారు, మీ ఈ మన ప్రభుత్వం వచ్చింది. అప్పుడు మాకు ఫైవ్ మొబైల్స్ ఇచ్చారు, మాకు జీతాలు కూడా పెంచారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు మొబైల్స్ ఇవ్వలేదు, జీతాలు కూడా పెంచలేదు. మేము చాలా ఇబ్బంది పడ్డాం. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రభుత్వం వచ్చింది, మాకు ఫైవ్ జీ మొబైల్స్ ఇచ్చారు. అలాగే మా జీతాలు కూడా పెంచుతారని మేము చాలా ఆశపడుతున్నాం.
లేని ముఖ్యమంత్రి గారికి అంగన్వాడీ వర్కర్లు అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. గతంలో మన మీ మీ హయాంలోనే మాకు మొబైల్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. దాంట్లోనే మేము వర్క్ చేసుకుంటున్నాం. ఇప్పుడు కూడా మళ్ళీ మీ హయాంలోనే మాకు మొబైల్ అనేది వచ్చింది.
దానికి మేము అందరం మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఈ ఈ Cell ఏమో మాకు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అందుకున్నందుకు మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Thank you sir. అందిస్తున్నాను.
మా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో మొబైల్స్ ఇచ్చారు. మా జాబ్లో జాయిన్ అయిన తర్వాత అప్పటి నుండి మధ్యలో ఉన్న ప్రభుత్వం ఏమి కూడా జీతాలు కానీ ఎన్ని ధర్నా చేసినా సరే మాకు జీతం కానీ మొబైల్స్ కానీ ఏమీ ఇవ్వలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాతే మొబైల్స్ వచ్చాయి. అలాగే మాకు కూడా జీతం పెంచాలి. Thank.